ప్రభుత్వం తీసుకొచ్చారు. అదే పరంపరలో.
గారి సారథ్యంలో, తల్లి సోనియమ్మ నాయక నేతృత్వంలో ఇచ్చిన తెలంగాణలో పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ మిగులు బడ్జెట్ వస్తే ఏడు లక్షల కోట్లు అప్పు చేసి మా గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన చేపట్టే రోజుకు అన్ని సమస్యలు ఉన్నా కానీ ఈ యొక్క సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన రైతులకు పెద్దపీట వేసినాం, మహిళలకు పెద్దపీట వేసినాం, నిరుద్యోగులకు అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం. అదేవిధంగా ప్రతి మహిళను కోటీశ్వరు చేయాలని చెప్పి మహిళలకు బ్యాంకులను కూడా అనుసంధానం చేసి మహిళా సంఘాలకు పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పి భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహసోపేతం మేము చేసుకోడు. మేము పరిపాలన చేపట్టిన నాటికి ఏడు లక్షల కోట్ల అప్పున్నా కానీ గౌరవ భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు వరంగల్ రైతు డిక్లరేషన్లో తెలంగాణ రైతులను రుణముక్తి చేయాలనే ఏదైతే రైతు డిక్లరేషన్ చేసిన మాటను గాంధీ కుటుంబం ఒక మాట అంటే దాన్ని శిలాశాసనంగా పరిగణించి ఇలా తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై ఒక్క వేల కోట్లతోటి ఇరవై ఐదు లక్షల మంది రైతులకు రెండు లక్షల పై పలుకున్న వాళ్ళకు కూడా మొన్ననే నాలుగో విడత కూడా మూడు వేల కోట్లతోటి రుణమాఫీ చేయడం జరిగింది. ఇది గొప్ప విషయం. అదేవిధంగా గత పదేళ్లుగా నింపనటువంటి ఉద్యోగాలు మా గౌరవ ముఖ్యమంత్రి డిఎస్సి ద్వారా కానీ నోటిఫికేషన్ ద్వారా ఇప్పటికి సుమారు అరవై వేల ఉద్యోగాలు నింపడం జరిగింది. నిన్ననే ఆరోగ్య దినోత్సవం జరుపుకున్నాం. ఆరోగ్య శాఖలో కూడా ఏడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఉద్యోగాలు నింపడమే కాకుండా పేదోడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా హార్ట్ అటాక్ వచ్చినా ఎమర్జెన్సీ కేసు ఏమైనా ఉన్నా అని రెండు వందల పదమూడు అంబులెన్స్లను నిన్ననే మా గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ప్రారంభం చేయడం జరిగింది. అదే కాకుండా తెలంగాణలో ఇరవై ఎనిమిది పారామెడికల్ కాలేజీలు, పదహారు నర్సింగ్ కాలేజీలు, ముప్పై నాలుగు క్లినిక్లు, పెద్ద ఎత్తున నిన్నే ప్రారంభించుకున్నాం. అదే కాకుండా మహిళలకు పెద్దపీట వేసి ఆర్టీసీతో పాటు ఐదు వందలకే గ్యాసు, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, అదే కాకుండా సంక్షేమాలు ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు సంక్షేమంగా ఈ తెలంగాణ రాష్ట్రం పోతుంటే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి సారథ్యంలో తెలంగాణ ముద్దుబిడ్డ ఆర్ఎండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితోటి, పెద్దలు సీతక్క గారి సహకారంతో ఆలేరు నియోజకవర్గానికి సుమారు ఒక్క సంవత్సరంలోనే నాలుగు వందల యాభై కోట్ల పైచిలకు ఈ ఆలేరు నియోజకవర్గం తేవడం జరిగింది. దానికి సహకరించిన మా గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రులకు పెద్ద ఎత్తున ఆలేరు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆలేరులో గత పది సంవత్సరాలుగా కేసీఆర్ జలయజ్ఞం, మిషన్ భగీరథ అని చెప్పి వేల కోట్లు దండుకుండు, కానీ ఆలేరులో ఏ గ్రామంలో ఇంతవరకు మిషన్ భగీరథ నీళ్లు సంపూర్తిగా రాలేదు. మా తలపున ఉన్నటువంటి తపాసుపల్లె, నవాబ్పేట, కొండపోచమ్మ, మల్లన్న సాగర్ నిండుకుండలా ఉన్నా కానీ మాకు ఇంతవరకు ఏ చెరువు కూడా నింపలే ఆరు నియోజకవర్గంలో. మా ఇరిగేషన్ శాఖ మంత్రులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు కొండపోచమ్మ, మల్లన్న సాగర్, తపాసుపల్లి, నవాబ్పేట రిజర్వాయర్ నుంచి నూట ఇరవై చెరువులు నింపుకోగలిగినాం. భారీ వర్షాలు వచ్చి ఇక్కడ నల్గొండ కొట్టుకపోయినా, ఇక్కడ ఖమ్మం కొట్టుకపోయినా మా ఆలేరులో చుక్క నీళ్లు రాలేదు. దానికి మా మంత్రి వర్యులు మా నియోజకవర్గం మీద ప్రేమతోటి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో సుమారు నూట ఇరవై చెరువులు గోదావరి నీళ్లు తీసుకొచ్చి ఇలా ప్రతి చెరువు నింపుకొని ఆలేరు రైతన్నల కాలుగాడికి అదృష్టం నాకు దక్కినందుకు నిజంగా కూడా చాలా సంతోషపడుతున్నా. తాగునీరుతో పాటు సాగునీరు సాగునీరుతో పాటు తాగునీరు కూడా అందియాలని చెప్పి గతంలో ఏదైతే మర్చిపోయినటువంటి మిషన్ భగీరథ ఇక్కడ జనగాం కానీ, ఆలేరు, భువనగిరి, ముఖ్యంగా ఆలేరులో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు కూడా మిషన్ భగీరథ పదహారు కిలోమీటర్లకు మా ముఖ్యమంత్రి సహకారం, ఫైనాన్స్ మినిస్టర్, డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారి సహకారంతో, అక్క సీతక్క గారి సహకారంతో రెండు వందల పది కోట్లు ఆలేరు నియోజకవర్గానికి తాగునీటి కోసం కేటాయిస్తే మొన్ననే పైలాన్ ప్రాజెక్ట్ కింద ఓపెన్ చేయడం జరిగింది. పైప్ లైన్ కూడా ప్రారంభమైంది. మార్చి నాటికి ప్రతి ఇంటికి రోజు సుమారు రెండు వందల పైచిలుకు లీటర్లు అందిస్తామని చెప్పి మేము మాట ఇచ్చి అది సక్సెస్ అయినాం. అదే కాకుండా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా మూడు వందల కోట్లతో శాంక్షన్ అయింది. గత ప్రభుత్వాలు మేము ఇక్కడ మెడికల్ కాలేజ్ ఇచ్చామని గొప్పగా చెప్పుకున్నారు. వాళ్ళు మెడికల్ కాలేజ్ జీవో ఇచ్చి తప్ప ల్యాండ్ అక్విజిషన్ కాలేదు. ఒక్క రూపాయి నిధులు కూడా శాంక్షన్ చేయకపోతే మా గౌరవ ముఖ్యమంత్రి మాకు ఇక్కడనే యారుగుట్ట మీద ఉన్నటువంటి పెద్దగట్టులో ఇరవై ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేసి పేమెంట్ చేసి పనులు కూడా స్టార్ట్ చేసినాం. దాని నిధులు కూడా మంజూరు చేసారు. పెద్ద ఎత్తున మెడికల్ కాలేజు, ఇంటిగ్రేటెడ్ కాలేజు, అదేవిధంగా ఇక్కడ ఆలేరులో ఉన్నటువంటి అండర్ పాస్ కూడా సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసుకున్నాం. మా గౌరవ మంత్రి రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనన్న గారి నాయకత్వంలో రెవెన్యూ డివిజన్ కూడా తప్పకుండా చేసి తీరుతామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఆలేరుకు తాగునీరుకు సాగునీరుకు ఇబ్బంది లేకుండా మా రాష్ట్ర మంత్రుల సహకారంతో ముందుకు పోతున్నాం.
ప్రోటోకాల్ ఆఫీస్ పోయి ప్రోటోకాల్ ఆఫీస్
ఇంకా కూడా ఆలేరులో ఉన్నటువంటి సమస్యల పట్ల, ముఖ్యంగా రోడ్ల సమస్య, పది సంవత్సరాల నుంచి ఒక్క రోడ్డు కూడా రెన్యువల్ చేయలే.
ఆయన ప్రోటోకాల్ ఆఫీస్ పోయి ఫోన్ చేయి. ప్రోటోకాల్ ఆఫీస్ పోయి ఫోన్ చేయి.
మేము వచ్చిన తర్వాత సుమారు ముప్పై నుంచి నలభై కోట్లు ఇక్కడ పిఆర్ నుంచి కోటి యాభై లక్షల ఒక నూట యాభై కోట్ల ఆర్అండ్బి రోడ్లు కూడా శాంక్షన్ శాంక్షన్ చేసుకోవడం జరిగింది. వడపర్తి నుంచి మర్యాలకు పద్దెనిమిది కోట్లు, కొలంపేట బ్రిడ్జికి పద్దెనిమిది కోట్లు, అదేవిధంగా అక్కడక్కడ ఉన్నటువంటి ఆర్అండ్బి రోడ్లకు యాభై కోట్లు, మళ్ళొక ఎనభై కోట్లు నిన్నే ప్రొసీడింగ్ కూడా చేయడం జరిగింది. సుమారు ఒక్క పదకొండు నెలల్నే నాలుగు వందల యాభై కోట్ల పైచలకు ఆలేరు శాంక్షన్ చేసాం. కాబట్టి ఆలేరు ప్రజలు నన్ను వాళ్ళ బిడ్డగా ఓటేసి గెలిపించేందుకు వాళ్లకు తాగునీరుకు సాగునీరుకు రోడ్లు అన్ని కూడా అభివృద్ధి చేసే అవకాశం కల్పించేందుకు ఆలేరు ప్రజలు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆరోగ్యరీత్యా సమస్యలు ఉంటే కనీసం ఫిఫ్టీ పర్సెంట్ కూడా సమస్యలు పరిష్కారం లేదు. మా గౌరవ ముఖ్యమంత్రి పేదోడికి కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలి, ఎవరికైనా వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్లో కాకుండా అత్యవసరంగా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చేస్తే గత ప్రభుత్వంలో సంవత్సరానికి